అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఇవాళ వీడియోలో నేను వాడుతున్నటువంటి స్పానర్స్, కటింగ్ ప్లేయర్ కానీ స్క్రూ డ్రైవర్ కానీ, నేను వాడుతున్న మల్టీమీటర్స్, నా ఒక tool bag ఎలా ఉంటుందో అనేది ఈ వీడియోలో చెప్తాను. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎందుకంటే మీరు ఒకవేళ electrician కావాలనుకుంటే మీ దగ్గర ఏమేమి ఉంటే సరిపోతుందో అనేది ఈ వీడియోలో చూసి మీరు కూడా తీసుకోవచ్చు. మీకు ఎక్కడ ఏమేమి అవసరం అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు తెలిసిపోతుంది. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. అయితే నాకు ఇంతకుముందుకు మా ఓల్డ్ బ్యాగ్ ఉండే అండి. ఆ ఓల్డ్ బ్యాగు పాడైపోయిందని నేను కొత్త బ్యాగ్ తీసుకోవడం జరిగింది. ఇది మనం వాడే కొత్త బ్యాగు. ఎక్కడికి వెళ్ళినా నేను ఇంతకుముందుకు ఓల్డ్ బ్యాగ్ తీసుకొని వెళ్ళేది. ఇది ట్రాన్స్ఫార్మర్ దగ్గర కానీ మోటార్ రిపేర్ చేయడానికి కానీ. అయితే ఆ బ్యాగు చాలా రోజులు అవుతుంది. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ స్టార్ట్ అయ్యే ముందు కంటే ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ నుంచి వెళ్ళి ఇది నేను వాడుతున్నా. చాలా ఓల్డ్ అయిపోయింది, చినిగిపోతుంది. అయితే ఏమవుతుందంటే దీంట్లో నుంచి వెళ్ళి స్పానర్స్ అనేటివి మనం బైక్ మీద నుంచి వెళ్ళి రాగా పోతున్నాయి. అయితే మనం కొత్త బ్యాగ్ తీసుకురావడం జరిగింది. అయితే బ్యాగ్ చేంజ్ చేసే ముందు నేను వాడే అటువంటి ఏమేమి స్పానర్లు వాడతానో మీకు చెప్దామనే ఈ వీడియో చేశాను. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చకపోతే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ అంటే చూడిస్తే చూడొచ్చు. నా దగ్గర ఉన్నటువంటిది ఒకటి మల్టీమీటరు, కటింగ్ స్కే cutting plier, screwdriver, axle blade frame and ఒక శానం అండి. ఇంకోటి ఫ్లాట్ స్క్రూ డ్రైవర్ చిన్నది, ఇంకోటి స్టార్ స్క్రూ డ్రైవర్ కూడా ఉంది, అది ఫస్ట్ కింద పెట్టేశాను. ఒక సుత్తె. ఈ సుత్తె ఎందుకంటే మనం మోటార్ని ఓపెన్ చేసేటప్పుడు ఈ సుత్తె మనకు చాలా వరకు యూజ్ అవుతుంది. ఇది స్పానర్ వచ్చేసి ఇది మోస్ట్ ఇంపార్టెంట్, electrician ఖచ్చితంగా ఈ స్పానర్ ఉండాలి. అదే మనకు కింది సైడు పైన సైడ్ వచ్చే స్పానర్, ఇది మోటార్లకి నోట్లు నట్లు బోల్ట్ ఎక్కించేదానికి. ఇది ఎయిటీన్ నైంటీ పద్దెనిమిది పంతొమ్మిది షర్టు అండ్ రింగ్. ఇది పదహారు పదిహేడు, ఇది వచ్చేసి పద్నాలుగు పదిహేను రింగ్ ప్యాన రింగ్ స్పానరు. ఖచ్చితంగా షర్టు పాన అంటే సెట్ పాన అండ్ రింగు రెండు ఉండాలి ఎప్పుడైనా కానీ. పదహారు పదిహేడు ఇది సెట్ పాన, ఇందాక రింగ్ రింగ్ స్పానర్ చూపెట్టాం కదా. ఇది వచ్చేసి పన్నెండు పదమూడు, ఇది పద్నాలుగు పదిహేను సెట్, ఇది ట్వంటీ ట్వంటీ టూ ఇరవై ఇరవై రెండు సెట్ స్పా సెట్, ఇది పన్నెండు పదమూడు సెట్ పాన. ఖచ్చితంగా ఇది వచ్చేసి ఇరవై నాలుగు ఇరవై ఏడు. ఇది మనము క్రాస్ ఆర్ఆర్లు ట్రాన్స్ఫార్మర్ లైన్లు గుంజుతాం కదా, క్రాస్ ఆర్ఆర్ దగ్గర ఈ స్పానర్ యూజ్ అవుతుంది. మోటార్కి ఎక్కడ కూడా యూజ్ కాదు అది. ఇది ఆరు ఏడు పాన. ఇది ఇక్కడ చూడవచ్చు. ఇంకోటి ఇది ఆరు ఏడు సెట్టు, ఇంకోటి రింగ్ ఉంది, సెట్ ఉంది. ఇదంటే బేర్ కట్ అంటారండి. దీని ఏంటంటే మనకు ఏదైనా ఫ్లాట్ మనం వైండింగ్ చేసేటప్పుడు వైండింగ్ పైకి వస్తే దాన్ని కొట్టడానికి యూజ్ అవుతుంది. ఇది అనాబాండు, ఇది టేపు. ఖచ్చితంగా టేప్ అనేది హండ్రెడ్ పర్సెంట్గా మన బ్యాగ్లో ఉండాలి. ఇది ఎల్ఎంకి స్పానరు. ఎల్ఎంకి అనేటి ఇవి ఎక్కడ యూజ్ అవుతుంది అంటే బోర్ మోటార్లకి మనకు ఎల్ఎంకి యూజ్ అవుతుంది. కొన్ని ట్రాన్స్ఫార్మర్ల దగ్గర కూడా యూజ్ అవుతుంది. ఇది పది పదకొండు సెట్టు.
ఇంకా అలానే ఇక్కడ ఎనిమిది తొమ్మిది రింగ్ స్పానర్ కూడా ఉంది మనకు. ఎందుకంటే ప్రతి ఒక్కటి పది ఆరు ఏడు నుంచి వెళ్ళి ఇరవై ఇరవై రెండు వరకు ఖచ్చితంగా రింగు అండ్ సెట్ రెండు ఉంటేనే మనకు ఎక్కడైనా కానీ ఏదైనా ఇప్పచ్చు ఈజీగా. ఇవి బోల్ట్లు వచ్చేసి పొడి బోల్ట్లు ఏంటి అంటే మనకు కూలర్ మోటార్లు ఇవ్వండి. కూలర్ మోటార్కు ఉంటాయి కదా బోల్ట్లు, అవే బోల్ట్లు ఇవి. ఇది ఎల్లంకి పెద్దది ఈ పాన. ఈ ఎల్లంకి పాన వచ్చేసరికి మనకు ట్రాన్స్ఫార్మర్ దగ్గర యూజ్ అవుతుంది, పోస్ట్ ఆఫీస్ ఇన్సులేటర్ల దగ్గర. ఇది మనకు ఈ శాండ్ పేపరు ఉప్పు కాగితం మన స్టార్టర్ దగ్గర ఉన్నటువంటి పత్తులను రస్ట్ పోగొట్టడానికి కానీ రూటర్ చేయడానికి కానీ యూజ్ అవుతుంది. ఈ టేబుల్ రెండు ఇవి ఖచ్చితంగా మన మోటార్ వైండింగ్ చేయంగా మనకు యూజ్ యూజ్ అవుతుంది జాయిన్ చేయడానికి. ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి స్టార్టర్ ఇవి. ఎందుకంటే ఇవి పాత చేసినా ఎక్కడికైనా ఎవరైనా రైతులు ఎమర్జెన్సీగా పోతే ఇవి తీసి వేసుకోవడానికి కోసం కొన్ని బ్యాగులో వేసుకున్నా. ఇవి వేసిన ఇప్పుడు మన దగ్గర ఇవి లేకపోతే అక్కడ వాళ్ళకు వర్క్ అయిపోతుంది, అవి తీసుకురావాలి, ఆయనకు మోటార్ నడవదు ఎందు అలా ఎందుకని నేనే కొన్ని బ్యాగులో స్క్రూలును ఇలాంటివి కొన్ని తీసుకెళ్తా. ఎందుకంటే చిన్నదానికి మనం అక్కడ మోటార్ని ఆపడం కరెక్ట్ కాదు కదా, అందుకోసమే కొన్ని మనం దగ్గర వేస్తే అప్పటి మందం మోటార్ రన్ చేయొచ్చని చేయడం జరుగుతుంది. ఇవన్నీ బోల్ట్లు ఎప్పుడన్నా ఎక్కడైనా యూజ్ అవుతాయి అని కొన్ని అలా బ్యాగులు వేసుకుంటాం. చూడవచ్చు నా దగ్గర ఉన్నటువంటి స్పానర్లు అన్నీ ఇవే. సెకండ్ పార్ట్లో కూడా చూపెడతాను. నా దగ్గర ఇంక కొన్ని cutters, multi cutters, multi meters కూడా చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ మీకు కొన్నే చూపెడుతున్నాను. సెకండ్ పార్ట్లో ఈ వీడియోకు ఖచ్చితంగా హండ్రెడ్ లైక్స్ వస్తే మరి ఆ వీడియోలో కూడా నా దగ్గర ఉన్నటువంటి టోటల్ ఎక్విప్మెంట్స్ అనేవి మీకు చూపెడతాను. ఇవి మన దగ్గర ఉన్నటువంటి సెట్, పైన ఉన్నటువంటి అన్ని సెట్ స్పానర్లు. ఖచ్చితంగా ఇప్పుడు ఆరు ఏడు సెట్ ఉంటే ఆరు ఏడు రింగ్ స్పానర్ కూడా ఉండాలి. నా దగ్గర ఒకటి రింగ్ స్పానర్ లేదు, మీకు తెలిస్తే కామెంట్లు చేయండి. ఒక రింగ్ లేదు, ఒక సెట్ లేదు, అవి ఏంటో కామెంట్లు చెప్పండి. అది పోయింది, వాస్తవానికి ఉండే కాకపోతే పోయింది. పోయితే వాళ్ళు ఎట్లా పోయిందంటే ఎవరో తీసుకొని వెళ్ళారు, తీసుకొస్తామని చెప్పి అటే ఉంచుకున్నారు. ఈ పాములు మామూలుగా electrician దగ్గరికి ఎవరైనా అని తీసుకొస్తా అని తీసుకుపోతారు, మళ్ళీ అటే ఉంచుకుంటారు. మనం అడుగు తిత్తారు, లేకపోతే లేదు మర్చిపోతాం, వాళ్ళు మర్చిపోతారు, అది అటే పోతాయి. కాబట్టి సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. సెకండ్ పార్ట్లో మళ్ళీ కలుసుకుందాం. మన ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. జై హింద్.